ఇయర్ రింగ్స్ అవి ఇవి చాలా ఉంటాయి కదా, ఇలాంటి బ్యాంగిల్స్ అట్లా అవన్నీ కొనుక్కుంటాయి. నాకు ఇష్టం అప్పుడు జాతరలో అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కొనాలంటే బాగా ఇష్టం.
ఉంటది, బట్ బిల్ మాత్రం మనీ బ్రో కడతాడు.
నువ్వేరా?
రే నేనెందుకు కడతా మీ పిల్లరా? రే నేనెందుకు కడతా మీ పిల్లరా?
నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడనే మంచోడిని అవుతాను. కానీ నువ్వు
ఇప్పుడు షాపింగ్ చేపిస్తారు మొత్తం మినిమం ఒక పదివేలు అవ్వాలి.
ఆ? ఏం లేదు, నాకు అన్ని కూడా తీసుకోబుద్ది కాదండి.
కానీ మామ బిల్లు కానీ మామ బిల్లు
ఎప్పుడు పోబుద్ది కాదండి. ఎప్పుడు
అది పాయింట్.
మా బంగారాన్ని అభి, మా బంగారాన్ని అభి.
బంగారం బుజ్జి బుజ్జి బంగారం
ఇది కొనియాలి, బాగా చూసుకుంటా నేను.
ఏ దేశానికమ్మా రౌడీ?
నా మనసు, నా మనసు.
నీ సెలక్షన్, నీ selection.
Love you.
So guys, welcome back to my channel mister Mani. So ఇప్పుడు ఏమో కావాలంట, రవి ఇప్పిస్తుండు.
బిల్లు మాత్రం
ఇయర్ రింగ్స్ అవి ఇవి చాలా ఉంటాయి కదా, ఇలాంటి బ్యాంగిల్స్ అట్లా అవన్నీ కొనుక్కుంటాయి. నాకు ఇష్టం అప్పుడు జాతరలో అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కొనాలంటే బాగా ఇష్టం.
ఉంటది, బట్ బిల్ మాత్రం మనీ బ్రో కడతాడు.
నువ్వేరా?
రే నేనెందుకు కడతా మీ పిల్లరా? రే నేనెందుకు కడతా మీ పిల్లరా?
నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడనే మంచోడిని అవుతాను. కానీ నువ్వు
ఆ,
ఇప్పివా?
వాడు- వాడికి నేను చెల్లి ఎందుకు అవుతారా? వాడు నా ఫ్రెండ్.
ఫ్రెండ్ రా. సో ఇప్పుడు షాపింగ్ చేపిస్తారు మొత్తం మినిమం ఒక పదివేలు అవ్వాలి.
ఏం లేదు, నాకు అన్ని కూడా తీసుకోబుద్ది కాదండి.
కానీ మామ బిల్లు కానీ మామ బిల్లు
ఎప్పుడు పోబుద్ది కాదండి. ఎప్పుడు ఎప్పుడు నేను ట్రెడిషనల్ వేరే
మామ కడతాడు బిల్లు.
ట్రెడిషనల్ ఎక్కువ అయ్యాను కాబట్టి ఇయర్ రింగ్స్ అవన్నీ నాకు ఎక్కువ అవసరం లేదు.
కర్మ క్రియ బిల్లు.
ఒక రెండు మూడు తీసుకుంటే సెట్.
అంతేనా?
ఎక్కువ తీసుకోండి నేను.
ఎన్నో ఎక్స్పెక్ట్ చేసినా కదా నేను.
మా బంగారాన్ని, మా బంగారాన్ని అభి, మా బంగారాన్ని అభి.
బంగారం బుజ్జి బుజ్జి బంగారం
ఇది కొనియాలి, బాగా చూసుకుంటా నేను.
సరే దా, ఏం కొంటుందా ఈరోజు?
సీత సీత పనిలో పని నాకు కూడా ఏదైనా ఇప్పే దాంట్లో వాడికి
నాకు తెలుసు వీడు ఆడోడని, నాకు తెలుసు వీడు ఆడోడని,
నీకు అర్థమవుతుందా?
ముందు నుంచే తెలుసు నాకు.
కడియము అట్లాంటివి మొత్తం వాడు రౌడీ అంటాడు కదా, వాడికి కడియం ఇప్పి ఒకటి.
మోడల్
ఏ దేశానికమ్మా రౌడీ?
నా మనసు, నా మనసు.
ప్రేమ దేశం యువరాణి.
ఎంత అక్క? బాక్స్ ఏం లేదా?
తక్కువ తక్కువ చేయరాక బేరం బేరం
ఇవ్వచ్చు చాలా చేసుకుంటా.
పది రూపాయలు కొట్టి పది. నీ సెలక్షన్ నీ సెలక్షన్.
అరే వద్దు నాకు అలాంటి. నిజంగా రవి గారికి ఎలాంటి టేస్ట్ లేదు. నేను ఎట్లా రెడీ నేను ఎట్లా రెడీ అవుతా, ఏం
అరే యార్ నాకు అది ఏముంది, నా గుండెని ఇస్తున్నా అని చెప్పినా నేను, నువ్వు వేరే నాకు బాగుందని చెప్పిన.
ఎట్లా రెడీ అవుతా, ఎట్లుంటా ఏం తెలీదు.
ఆల్రెడీ రెండు తీసుకున్నా, మళ్ళీ సేమా?
పాపం వాడు ఏం సెలక్షన్ చేసినా సరే నచ్చట్లేదు దానికి.
కలర్స్ అవే ఉన్నాయి కానీ యాక్చువల్లీ కలర్స్ అవే ఉన్నాయి, మోడల్స్ చేంజ్ ఉన్నాయి.
మోడల్ మోడల్ స్టాండ్ ఉన్నాయంట, మోడల్ మోడల్ స్టాండ్ ఉన్నాయంట.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అట్లా లేవు. ఎంత?
వన్ ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇచ్చాక.
ఎందుకక్క అంతెందుకు చెప్తున్నావు అక్క?
సో ఈ ఫిఫ్టీకి బేరం చేసిన నేను కష్టపడి.
చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఉన్నాయి రా.
రవి గారి పర్స్ నా దగ్గర ఉంది.
ఆగు, నెట్ వస్తలేదు.
మళ్ళీ తీద్దామా?
ఏం ఏం చేస్తావు? క్యాష్ అయ్యాను.
మొత్తం క్యాష్. ఇదంతా షాపింగ్ చేపిస్తున్నా. వీడి ముఖ చిత్రాలు చూడండి, ఫీల్ అయిపో.
ఆ వన్ ట్వంటీకి ఎందుకు ఫీల్ అవుతాడు?
ఫీల్ ఎందుకబ్బా, ఎవరికో కొనియట్లేదు కదా.
పాపం వాడు ఏం సెలెక్షన్ చేయట్లేదు, పాపం అదే వేసుకుంటుంది, బిల్లు అడగడుతుంది. అంతేనా శ్రీతు?
అంతే. ఆ మాత్రం సెలెక్ట్ చేయాలి కదా, నాకు ఏ బాగున్నాయి
వాడు చేయట్లేడుగా మరి.
ఇదిగో ఇవి బాగున్నాయని చెప్తున్నా, యూజ్ చేసినా అని చెప్తున్నా. నేను ఏం చేస్తా,
ఆల్రెడీ వాడినా కదా, మళ్ళీ మళ్ళీ ఎట్లా వాడతా?
నా కోసం యూజ్ చేయొచ్చుగా మళ్ళీ.
అట్లా చెయ్యా కదా.
గాయస్ ఇవన్నీ నేనే సెలెక్షన్ చేసిన.
కొడతా నీ ముఖానికి అంత సీన్ లేదు.
అబద్ధం అబద్ధం, మొత్తం అదే వేసుకుంటుంది పాపం. ఒకసారి చూపి Sritu.
Thirty rupees only.
Only thirty rupees, so cheap.
Yes.
నిజంగా రవి గారు థర్టీ రూపీస్తో ఓట్టుకుంటున్నాడు.
లేడీస్ చేసేదే అది. కోటిలో అమీర్పేటలో తీసుకొని వచ్చి స్టైల్ చేస్తారు.
అందరు కలిసి వీళ్ళు కొట్టండి, ఏడైనా కనబడితే అమ్మాయిలు అందరు కొట్టండి వీళ్ళు ఏడ కనబడితే వాళ్ళకి.
లేడీ ఫ్యాన్స్ అమ్మ వాడికి.
మేము ఎంత రోడ్ సైడ్ షాపింగ్ చేసినా కూడా ఎంత కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ కనబడతాయి. నువ్వు కాస్ట్లీ అంటే అంత కాస్ట్లీ కనబడతాయి. నువ్వు ఇంత కాస్ట్లీ టీ షర్ట్ వేసుకున్నా నీ ముఖానికి బాగుంది ఒక మాట చెప్పు.
ఆ సెలెక్షన్ నీదే మళ్ళా.
అది మళ్ళీ
కానీ నల్లవారు కదా బాగున్నాడు ఫీల్ అవుతాడు.
శ్రీతు హీరోయిన్ లెక్క వస్తున్నావు శ్రీతు.
నాకు తెలుసు, నాకు తెలుసు. బాగున్నాయా?
కానీ ఆమె అనుకుంటుంది అట్లా.
బాగున్నాయా? బాగున్నాయా?
చూద్దాం
చాలా ఉన్నాయి
మళ్ళా హీరో అని ఫ్రెండ్ ముక్కు వేసుకుంటాడు.
వీడు
రవి.
చెట్టు కూడా పెట్టుకుందాం మన స్టైల్.
మనస్ఫూర్తిగా ఇప్పిస్తున్నావా లేదా?
ఏ మనస్ఫూర్తిగా నెప్పిస్తున్నా, కానీ ఫ్యూచర్ ఏందో నాకు అర్థమవుతుంది. కానీ ఫ్యూచర్ ఏందో నాకు అర్థమవుతుంది.
అర్థమైపోయిందా
అర్థమైంది. ఎంతమంది చెప్పారు లవ్ అయ్యాక లవ్ అయ్యాకని లవ్ అయ్యాకని కామెంట్లు చెప్పారు. వాటి ఫ్యూచర్ ఏందో ఇప్పుడే స్టార్ట్ అయింది.
శ్రీతు?
నేను ని- వీడి కోసం ఆలోచించి నేను థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ అయిపోగొడితే ఇది ఇంత పెద్ద మాట అన్నాడు. అయినా పర్లేదు కొనుక్కుంటా.
థర్టీ రూపీస్ విలువ తెలుసా నీకు? థర్టీ రూపీస్ విలువ. అరే థర్టీ రూపీస్ అని ఓకే, కానీ ఒక్కటి తీసుకుంటే ఓకే థర్టీ రూపీస్, పది తీసుకొని దాని థర్టీ రూపీస్ అంటే దాన్ని ఎట్లా న్యాయం?
అయినా పర్లేదు కొను-
న్యాయం కాదు.
శ్రీతు
అరే
వీడు నీకు లవ్ you చెప్పమంటే చెప్పను నేను అంటుండు.
కొననీయవా?
శ్రీతు నీకు లవ్ you చెప్పంటే హెచ్చి చెప్పను అంటుండు.
ఆ? ఎందుకురా?
లవ్ you
లేవురా, పరువు తీస్తావు.
అయిపోయిందా బిల్? అయిపోయిందా
Just
Ravi? Just two fifty happy.
just చాలా
ఇందాకేమన్నాడు తెలుసా? ఎంత బిల్లు చేస్తారో అని అంటుండు.
థర్టీ రూపీస్ అన్న, థర్టీ రూపీస్ అన్నది.
థర్టీ రూపీస్. అరే ఇదే మనం మాల్కి పోతే ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఒక్క ఇయర్.
అవును,
నేను చెప్పాలి, గర్ల్స్ మొత్తం రోడ్డు పైన అమీర్పేటే, అమీర్పేట బ్యాచ్ అంతా.
కానీ ఎంత రిచ్గా ఉంటాం అబ్బా మేము.
ఎవరు చెప్పారు? కానీ
అరే టూ ట్వంటీ
క్యాష్ చూపిరా కెమెరాకి.
ఇంకోటి ఫైవ్ హండ్రెడ్ వెళ్ళిపోవాలి చేంజ్.
చేంజ్ ఉన్నాయా? సో గైస్, దర్శనం కంప్లీట్ అయింది, షాపింగ్ కంప్లీట్ అయింది. ఇవి కూడా తీసుకున్నా, అవి కూడా తీసుకున్నా. నేనైతే చిన్న పిల్లగాని లెక్క తింటూనే ఉన్నాడు అంకుల్ అయ్యుండి. చాలా అంటే చాలా ఎండ కొడుతుందంటే ఎండ నార్మల్ గానే ఉంది. మేము ఇన్ని రోజుల నుంచి రూమ్ లో నుంచి బయటికి రాక అటు ఇటు పోక ఇంత ఎండ అనిపిస్తున్నట్టుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye.